జల్సాలు, అధిక డబ్బులకు ఆశపడి అన్నం పెట్టిన కంపెనీకే సున్నం పెట్టాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 46 లక్షల నగదు చోరీ చేసి ఎస్కేప్ అయ్యాడు. ఎవరికీ దొరకకుండా ఎస్కేప్ అవ్వాలని ప్లాన్ వేశాడు. సీన్ కట్ చేస్తే దొంగను జస్ట్ గంటల్లోనే పట్టుకున్నారు హైదరాబాద్ పోలీసులు.
మీరు చూస్తున్న ఇతని పేరు గిరిధర్ సింగ్. ఆశకు హద్దే లేదు. జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం దొంగగా మారాడు. ఎలాగైనా సరే డబ్బులు సంపాదించాలని తనకు అన్నం పెట్టిన కంపెనీకి కన్నం పెట్టాడు. అందుకు హైదరాబాద్ బేగంపేటలోని తాను పనిచేసి మానేసిన సన్ స్టీల్ షాప్ కంపెనీ ఎంచుకున్నాడు. ఈ నెల 20న అర్ధరాత్రి సన్ స్టీల్ కంపెనీలో చొరబడి 46 లక్షల రూపాయలు చోరీ చేశాడు. ఈ నెల 20న బేగంపేట పాటిగడ్డలోని సన్ స్టీల్ కంపెనీలో దొంగలు పడ్డారని పోలీసులకు సమాచారం అందింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు స్టీల్ కంపెనీలో సీసీ కెమెరాలు పరిశీలించారు. క్లూస్ ఆధారంగా దర్యాప్తు జరిపారు. దాదాపు 30కి పైగా సీసీ కెమెరాలను జల్లెడ పట్టారు. అందులో కంపెనీ యజమాని గిరిధర్ సింగ్ ను గుర్తుపట్టాడు. ఇతను గతంలో తన కంపెనీలో పనిచేసి మానేసిన మాజీ ఉద్యోగిగా గుర్తించాడు. దీంతో పోలీసులు యజమాని ఇచ్చిన వివరాలు, సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు జరిపారు. 46 లక్షల నగదుతో ఎస్కేప్ అయిన గిరిధర్ సింగ్ ను జస్ట్ 8 గంటల్లోనే పట్టుకున్నారు. ఆర్టీసీ బస్సులో ఆదిలాబాద్ మీదుగా మహారాష్ట్ర పరారవుతున్న నిందితుణ్ణి ఆదిలాబాద్ పోలీసుల సహాయంతో బేగంపేట పోలీసులు అరెస్టు చేశారు.
ఎంటర్ అయ్యి ఒక 40 plus amount, 40 lakhs above amount దొంగతనం అయిందని కంప్లైంట్ ఇచ్చారు. సో అక్కడున్న సీసీటీవీస్ అండ్ వేరే లోకల్ ఇన్ఫర్మేషన్ అంతా వెరిఫై చేస్తే ఆ పర్సన్ ఫోటోగ్రాఫ్ అన్నీ ఐడెంటిఫై అయినాయి. దాంతో తెలిసింది ఏంటంటే ఆ పర్సన్ ప్రీవియస్గా ఆ సేమ్ కంపెనీలో ప్రీవియస్గా వర్క్ చేసిన ఎంప్లాయీ అండ్ ఒక 6 మంత్స్ బ్యాక్ ఏదో వేరే ఇష్యూస్ మూలాన ఆయన కంపెనీ నుంచి తీసేశారు. సో ఆయనకి ఆ ins and out of the company ఎట్లా ఎంట్రన్స్ ఎగ్జిట్ ఎట్లా చేయాలా, then ఆ అమౌంట్ ఎక్కడ ఉంది, ఆ గోద్రేజ్ లాకర్ని బ్రేక్ ఓపెన్ చేసి తీసుకొని వెళ్ళాడు. సో ఆ లాకర్ ఎక్కడ ఉంది, ఇదంతా ఐడియా ఆ పర్సన్కి ముందు నుంచే ఉంది అక్యూస్డ్కి. సో దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఆ కంపెనీకి బ్యాక్ సైడ్లో ఒకటి రూఫ్లో గ్యాప్ ఉంది, ఆ గ్యాప్లో ఎంటర్ తీసేసుకొని అక్కడ ఉన్న గ్లాస్ డోర్ని పగలగొట్టి he has entered and taken this amount.
Godrej locker ని బ్రేక్ చేసి అందులో ఉన్న 46 లక్షల రూపాయలు చోరీ చేశాడు గిరిధర్ సింగ్. స్టీల్ కంపెనీలో గతంలో పనిచేసిన వ్యక్తి కాబట్టి షాప్ ఎంట్రీ ఎగ్జిట్ ముందే తెలుసు. సో ఈజీగా ఎస్కేప్ అయ్యాడు. మధ్యప్రదేశ్కి చెందిన గిరిధర్ సింగ్ అలా వెళ్తుండగా పోలీసులు అతన్ని పట్టుకుని చోరీ సొమ్ము స్వాధీనం చేసుకున్నారు. నిందితుని finger prints, CC footage, mobile signal track, technical evidence, human information ఆధారంగా చోరీ కేసును గంటలోనే ఛేదించినట్లు పోలీసులు తెలిపారు.